ఉమామహేశ్వర.
తెచ్చినాము తల్లి, అమ్మల కన్నా అమ్మవు నీవే ఆదిశక్తి నీవే, ముగ్గురమ్మల మూల బ్రహ్మవే, శ్రీచక్రవాసినివే, శ్రీచక్ర సంచారిణియే. ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. గట్టిగా ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఇలాగే అదే ఇలా చూడండి. ఓకే.
హర
సార్ ఎదురండి. సార్ ఎదురండి.
గతమత్తునాహం విశ్వే దేవాసో అజవోదదామే దేవేషు సర్వేరుణ
అంటే సెలవు తీయండి కొద్దిగా.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణు మధునా త్రిపురాయ ధియో యో నః ప్రచోదయాత్. శుభదలో గౌతమ ధనంజయ గోత్ర భవిష్య విజయ ఆదిత్య వర్మ ఆదిత్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఆద్య విద్య వాసనయ ప్రవర్తమానే సంసారచక్రే వివిధాభిః కర్మ అవస్థాసు మనోవాక్కాయ కర్మేంద్రియ.
దేవుళ్ళు ఆ దేవుళ్ళ దగ్గరికి పంపిస్తేనే వెళ్తాం. అంటే పూజారి.
కొంచెం వెనక్కి రండి. ఇంకా ఫోటో తీస్తున్నావా ఇంజనీర్?
అమ్మ, కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
తోసేయకండి, తోసేయకండి. అందరికీ ఉన్న టికెట్లు.
చేయి తీయండి, ఏమండి, చేయి తీయండి. ఏమండి, చేయి తీయండి.
ఇలా చూడండి ఒకసారి.
ఏమండి,
అమ్మ, చేతులు తీయండి అమ్మ, చేతులు తీయండి ఒకసారి. సీన్ గారు ఒకసారి వెళ్ళండి. సీన్ గారు చూడండి ఇలాగా. ఓకే.
ఈరోజు చాలా సుదినం. ఎందుకనంటే నేను కాకినాడలోనే పుట్టి పెరిగాను, కాకినాడలోనే చదువుకున్నాను, కాకినాడలోనే నాటకాలు వేశాను. కాకినాడ సోదర సోదరీమణులు, నా స్నేహితులు, మిత్రులు, బంధువులు వాళ్ళందరూ నన్ను ఆశీర్వదించడం వల్ల ఈరోజు ఒక నటుడిగా మీకు అందరికీ తెలుసు. కానీ ఇంకో విషయం చెప్తున్నానండి. నా 50 సంవత్సరాల క్రితం పిల్లి అప్పారావు గారిని, ఆయన పేరు పిల్లి అప్పారావు, కానీ ఆయన గౌరీ కేదారేశ్వర స్వామి యొక్క గుడి దేవాలయాన్ని నిర్మించారండి ఆయన 50 సంవత్సరాల క్రితం.
ఒక్క నిమిషం కదలకండి గురుగారు.
ఆయన పిల్లి అప్పారావు కాదు, ఇప్పుడు పులి అప్పారావు అయినా ఆయన ఏ లోకంలో ఉన్నా కూడా ఆయన మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారు. ఎందుకంటే ఈ క్షేత్రానికి ఒక ముఖ్యమైనటువంటి ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఎందుకు అని అంటే ప్రతి దేవుళ్ళు మేము చెప్తారు అందరూ మా దేవస్థానానికి వచ్చి ఈ కోరిక కోరుకుంటే అయిపోద్దని. అంటే కృషితో నాస్తి దుర్భిక్షం అని మనం మన కృషి చేసుకుంటూ దేవుణ్ణి మొక్కుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకి సహకరిస్తాడు. అయితే నా మిత్రుడు సోదరుడు సీను వాళ్ళ భార్య నీ పేరు పని మణి గారు, మణి తర్వాత ఇంకా వీళ్ళందరూ వీళ్ళ సోదరులు, వాళ్ళ చెల్లి కాదు ఇంకో వీళ్ళందరూ కూడా ఈ దేవుడికి ఈ దేవాలయానికి సేవ చేస్తూ, అంటే వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ దేవాలయాన్ని వృద్ధి చేస్తారండి. ఎందుకు వృద్ధి చేస్తారంటే దేవాలయం ఒక పవిత్రత, ఆ పవిత్రతలో ఈ వాళ్ళకు కనుక ఈ దేవాలయాన్ని ఇంకా వృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. నేను ఆఖరి కార్తీక మాసం సోమవారం కాబట్టి నిన్న అన్ని దేవాలయాలకు వెళ్ళి ద్రాక్షారం, కోటిపల్లి, క్షీరరామలింగేశ్వర స్వామి, ఇది మన పాలకొల్లు, తర్వాత సామర్లకోట భీమేశ్వర స్వామి అన్నీ వెళ్ళి వచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఇక్కడికి రావడం నేను అసలు అనుకోలేదు. అన్నా ఇలా ఉందన్నా అని శ్రీని చెప్తే నాకు అదృష్టంగా భావిస్తున్నాను. పూర్వజన్మ సుకృతం అంటే భగవంతుడు టెంపుల్కి మనం వెళ్ళాము, దేవాలయానికి వెళ్ళాము, ఆయన దర్శనం చేసుకున్నాం అంటే ఆయన అనుగ్రహం లేకుండా మనం వెళ్ళలేము. అలాగే ఈ స్వామి మన గౌరీ కేదారేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండబట్టి నేను, నా శ్రీమతి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మా బ్రదర్స్, వాళ్ళ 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 భార్యలు అందరూ రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ కార్తీక మాసం రోజు అంతవరకు కూడా అంటే ఈ కార్తీక మాసానికి ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటి? ఆ ప్రత్యేకత దేవుడు అంటే శివుడు. మనకి మన అదృష్టం ఏంటంటే కార్తీక మాసంలో శివుని పూజిస్తే మన కోరికలు నెరవేరుతాయి, మన కష్టాలు తీరుతాయి, మనం అనుకున్న పని జరుగుతుంది అనేటువంటి నానుడు ఉంది. కాబట్టి మీరందరూ కూడా కార్తీక మాసం ఇంకా 20 తారీఖు ఉంది కాబట్టి ఈ గౌరీ కేదారేశ్వర స్వామిని దర్శించండి. ఎందుకంటే కేదారేశ్వర స్వామి శివాలయం లేదు, ఇక్కడే ఉంది. ప్రతి ఇప్పుడు పంచారామాల్లో సామర్లకోట, ద్రాక్షారం, పాలకొల్లు, భీమవరం, అమరావతి. కానీ గౌరీ కేదారేశ్వర, గౌరీ మాతతో కలిపి కేదారేశ్వర స్వామి లేడు. అందుచేత ఇక్కడ ఆయన మరి ఆయనకి భగవంతుడు ఆయన మనసులో పిల్లి అప్పారావు గారి మనసులో మరి ఆ ఉద్భవించి ఆయన కల్లో కనిపించి ఇక్కడ దేవాలయం నిర్మించాలని అంటే ఆయన ఎంతో మహాశివరాత్రి రోజు. శివరాత్రి రోజు పుట్టినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి శివుడి యొక్క అంశం ఉంటుంది. సో ఈ దేవాలయానికి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మీకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర, ఓం నమో నమో గౌరీ కేదారేశ్వరి స్వామికి జై.